అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. మరొక నూతనమైన దినంలోనికి మనల్ని ప్రవేశింపచేసిన దేవునికి మహిమ. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడు నాలుగు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆమేన్. దావీదు అంటున్నాడు, ఎల్లప్పుడూ కూడా ప్రభు యందు మన పా భారమును వేయాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మన ఆలోచనలు, మన తలంపులు ఏమున్నప్పటికీ కూడా మనకి ఏదైతే ఆలోచన కలిగి ఉన్నామో, ఏదైతే మన హృదయంలో వాంఛను కలిగి ఉన్నామో దేవుడు తప్పక దాన్ని నెరవేరుస్తాడు అని చెప్పేసి దావీదు మరి ఈరోజు కీర్తనల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మన హృదయాన్ని ప్రభు వైపు నిలబెట్టుకోవాలి. దావీదైతే దేవునికి ఇష్టానుసారమైనటువంటి బిడ్డగా జీవిస్తూ ఆయనను ఎల్లప్పుడూ స్తుతిస్తూ, ఘనపరుస్తూ, నిరంతరము ప్రార్థిస్తూ, ఆయనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా ప్రభు సన్నిధిలో తెలియజేస్తూ కన్నీళ్లతో విజ్ఞాపన చేస్తూ ఉండేవాడు. సో ఆ రీతిగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన హృదయ ఆలోచనలన్నిటినీ కూడా సఫలం చేశాడు. ఆయన హృదయ వాంఛను సఫలం చేసి ఆయన యొక్క కుమారుడు శాశ్వతముగా మరి ఒక రాజుగా మందిర నిర్మాణం చేయటానికి, దేవుని మందిరాన్ని కట్టడానికి ఎంతగానో సహకరించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుణ్ణి ఎందరైతే నమ్ముకుంటారో వారిని ఎన్నడూ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఆయనపై భారం వేసి మనందరం కూడా ముందుకు సాగి వెళుదుము గాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ప్రభా, మాకు ఈరోజు నాయన కీర్తన ముప్పై ఏడు నాలుగు ద్వారా నాయన యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛనను తీర్చునని ప్రభా మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నావు ప్రభా. దయచేసి నాయన ఈరోజు ప్రతి బిడ్డ హృదయంలో ఉన్నటువంటి వాంఛను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏ ఏ విషయాల్లోనైనా ఎలాంటి ఆలోచనలు నీ బిడ్డలు కలిగి ఉన్నారో ప్రభా, దయచేసి వారి పట్ల నాయన నీ చిత్తమును జరిగించి నాయన సంతోషింప చేయమని ప్రభా యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్.
మరి ఈరోజు జన్మ.
జన్మదినం జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వాక్యాన్ని అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడైండునుగాక.